నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మున్సిపాలిటీలో పారిశుధ్య రంగంలో మరియు డోర్ టు డోర్ ఆటో డ్రైవర్లు ట్రాక్టర్ డ్రైవర్లు ఎలక్ట్రికల్ వర్క్ మరియు మున్సిపల్ కార్యాలయంలో వివిధ విభాగాలలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులు ఉద్యోగులకు రెండు అరవై మూడు నవంబర్ డిసెంబర్ నెలల వేతన బకాయిలు మరియు పీఆర్సీ ఏడు నెలల వేతన బకాయిలను వెంటనే చెల్లించాలంటూ మరియు ఇతర సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బోధ్ మున్సిపల్ కార్యాలయం ముందు ఐఎఫ్టీయు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు అనంతరం మున్సిపల్ కమిషనర్ ని కలిసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చి చర్చించడం జరిగింది కమిషనర్ తొందరగా చెల్లిస్తానని హామీ ఇవ్వడంతో చేశారు కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను మున్సిపాలిటీలో చేస్తున్న కాంట్రాక్ట్ ఔట్ సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే బిటీలో పనిచేసే కాంట్రాక్ట్ ఔట్ సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే కార్మికులకు రావలసింది చేసిన వేతన వెంటనే కార్మికుల నుండి డబ్బులను వారి ఖాతాలలో వెంటనే కార్మికుల నుండి చేసిన పిఎఫ్ఎస్ఐ డబ్బులను వాళ్ళ ఖాతాలలో వెంటనే కార్మికుల నుండి కట్ చేసిన ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులను వారి ఖాతాలలో వెంటనే కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను వెంటనే ప్రతి నెల మొదటి వారంలో వెంటనే ప్రతి నెల మొదటి వారంలో కార్మికుల జీతాలను కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో జీతాలను కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో జీతాలను ఐక్యత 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 మున్సిపల్ మున్సిపల్ నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులకు గత రెండు నెలల నుండి రావలసినటువంటి వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి వారి జీతాల నుండి కట్ చేస్తున్నటువంటి పిఎఫ్ డబ్బుల్ని ఈఎస్ఐ డబ్బుల్ని వారి ఖాతాలలో ఎప్పటికప్పుడు జమ చేయాలని చెప్పి ఇక నుండి ప్రతి నెల మొదటి వారంలోనే వారి జీతాలను చెల్లించాలని చెప్పి కార్మికులకు వారి పనిముట్లను చీపుర్లు గానీ పారలు కాని అదేవిధంగా సబ్బులు అదేవిధంగా కాళ్లకు బూట్లు తర్వాత కొబ్బరి నూనె కొత్త డ్రెస్సుల్ని వీటన్నిటిని ఎప్పటికప్పుడు ఇవ్వాలని చెప్పి ప్రతి సంవత్సరం ఒకసారి ఇవ్వాల్సినవి కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం లేదు వీటిని ఇవ్వాలని చెప్పి ఈ రోజు బోధన్ మున్సిపల్ కమిషనర్ ని కలిసి మేము మెమోరడం ఇవ్వడం జరిగింది వారు వెంటనే ఈ రెండు నెలల జీతాలు ఇయ్యేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి అన్నారు పండుగ వస్తుంది ఈ పండుగకు ఎందుకంటే అందరు చుట్టాలు వస్తారు పిల్లలకు పండుగ చేసుకోవాలంటే పైసలు లేక అప్పులు ఇప్పటికే అప్పులైనటువంటి చెల్లించలేక పండు చేయక చాలా ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది అందుకే వెంటనే వీటిని చెల్లించాలని చెప్పి లేదా జరగబోయే పరిణామాలకు మున్సిపాలిటీ బాధ్యత అని చెప్పి మేము తెలియజేస్తూ ఈ రోజు కమిషనర్ కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఈ సమస్యల పరిష్కారం కోసం వెంటనే పూనుకోవాలని చెప్పి అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులందరినీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మినెంట్ చేసి పని భద్రత కల్పించాలని చెప్పి జీవో ప్రకారం వేతనాలను ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు కూడా చెల్లించుటకు ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం